హాయ్ అండి, నేను మీ కృష్ణ. ఈరోజు వీడియోలో మసాలా వడలు వేసి చూపిస్తున్నా. బయట వాతావరణం చల్ల చల్లగా చాలా బాగుంది కదండి క్లైమేట్ అయితే. అలాంటప్పుడు వేడివేడి మిర్చి బజ్జీ అని, ఆనియన్ పకోడీ అని, మసాలా వడలని వేసుకుంటూ ఉంటే పిల్లలైనా పెద్దవాళ్ళైనా భలే తింటూ ఎంజాయ్ చేస్తారండి. బయట టేస్ట్ ఎలా ఉంటుందో అలానే మసాలా వడలు ఇంట్లో చేసి చూపిస్తానండి. చాలా ఈజీ ప్రాసెస్, పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఎన్ని వడలు తినాలన్నా కూడా తినాలనిపిస్తుందండి, అంత రుచిగా ఉంటుంది. ఇప్పుడు మసాలా వడలు వేసుకోవడానికి ముందుగా పప్పు కడిగి పెట్టుకోవాలండి. ఇలాంటి ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు పచ్చిశనగపప్పు వేసుకోవాలి. శనగపప్పు వేసుకున్నాక వాటర్ వేసుకొని డస్ట్ పోయేలాగా 2-3 సార్లు వాష్ చేసుకోండి. ఇలా వాష్ చేసుకున్న పచ్చి శనగపప్పులో వాటర్ వేసుకొని ఒక 2 గంటల సేపు నానబెట్టుకోవాలి. ఎక్కువసేపు అయితే అవసరం లేదండి, 2 గంటలు అయితే సరిపోద్ది. ఇలా 2 గంటల సేపు నానబెట్టుకున్నాక చూడండి, పప్పు అయితే చాలా బాగా నానింది కదా. శనగపప్పు మీరు ఎక్కువసేపు నానబెట్టుకున్న దానివల్ల ఏంటంటే పప్పు అన్నది మనకి మెత్తగా అయిపోద్ది. అప్పుడు మీకు వడలు అన్నది అంత క్రిస్పీనెస్ ఉండదు. ఇలా 2 గంటలు అయితే సరిపోద్ది. ఈ పచ్చి శనగపప్పులో వాటర్ కంప్లీట్గా తీసేసుకోండి. ఇలా వాటర్ తీసుకున్నాక ఒక గుప్పుడు పప్పు పక్కన పెట్టుకోండి. వడలు వేసుకున్నప్పుడు ఈ పప్పు వేసుకుని తింటే పలుకుల కింద తగులుతాయి కదండి శనగపప్పు, టేస్ట్ బాగుంటుంది. ఈ వడల్లో వేసుకోవడానికి 2 ఉల్లిపాయలు, 3 పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర, అలానే కొంచెం కరివేపాకు చిన్న ముక్కలా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. శనగపప్పు మిక్సీ చేసుకునే లోపు పచ్చిమిర్చి అల్లం కూడా మిక్సీ చేసుకోవాలి. ఇలాంటి ఒక మిక్సీ జార్ తీసుకొని 3 పచ్చిమిరపకాయలు, చిన్నించి అల్లం తీసుకొని పైన తొక్క చెక్కేసి ముక్కల్లా కట్ చేసుకొని వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకొని మూత పెట్టి పేస్ట్ చేసుకోవాలి. ఇలా పచ్చిమిరపకాయల పేస్ట్ మిక్సీ చేసుకున్నాక ఇప్పుడు ఇదే మిక్సీ జార్లో ముందుగా నానబెట్టుకునే శనగపప్పు వేసుకోండి. శనగపప్పు మిక్సీ చేసుకున్నప్పుడు మాత్రం ఒకటి గుర్తుపెట్టుకోండి, వాటర్ అనేది అస్సలు వేయకూడదు. ఇలా శనగపప్పు మొత్తం మిక్సీ జార్లోకి వేసుకున్నాక మూత పెట్టుకొని మిక్సీ చేసుకోండి. మీకు శనగపప్పు నలగకపోతే ఒకసారి గరిటతో కలుపుకుని అప్పుడు మళ్ళీ మిక్సీ చేసుకోవచ్చు. మీకు కన్సిస్టెన్సీ మాత్రం లైట్గా రవ్వ రవ్వలా రావాలి. మెత్తగా పిండిలాగా అయితే అంత తినడానికి బాగోదండి. కొంచెం రవ్వ రవ్వలా వస్తేనే వడలు తినడానికి బాగుంటాయి. చూడండి, కన్సిస్టెన్సీ విధంగా ఉండాలి. మిక్సీ చేసుకున్నది మొత్తం ఇలా బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. మొదటిసారి వేసే వాళ్ళు కూడా చాలా బాగా వేస్తారండి. ఇలా ఈ కన్సిస్టెన్సీ ఉండడం వల్ల మనకి చేతితో పట్టుకుని వేయడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. ఇప్పుడు మీ టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకోండి. పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ వరకు ధనియాల పొడి వేసుకోండి. ఇంకొక హాఫ్ టీ స్పూన్ గరం మసాలా. ఇందులో అయితే నేను కారం వేయట్లేదండి, ఎందుకంటే కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేస్తున్నాను. అలానే ముందుగా పచ్చిమిర్చి పేస్ట్ కూడా వేసాను కదండి, ఆ స్పైసీనెస్ కరెక్ట్గా సరిపోద్ది.
ఇప్పుడు ముందుగా కొంచెం శనగపప్పు పక్కన తీసి పెట్టుకున్నాం కదండి, శనగపప్పు కూడా వేసుకోవాలి. కట్ చేసుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ వేసుకొని మొత్తం అంతా కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోండి. ఈ మసాలా వడల టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు మీరు వడలు వేసుకోవడానికి కొంచెం కొంచెం పిండి తీసుకొని చేత్తో ఒత్తుకొనైనా వేసుకోవచ్చు, లేదు అంటే ఒక ప్లాస్టిక్ కవర్ తీసుకొని లైట్గా వాటర్ అప్లై చేసుకోండి. ఇలా అప్లై చేసుకున్నాక చూసారు కదా, చాలా ఈజీ అండి. వేయడానికి కూడా మనకి పెద్ద కష్టమేం కాదు. ఫస్ట్ టైం కాదు కదండి, పిల్లలు కూడా ఈజీగా చేసేయచ్చు. అంత ఈజీగా ఉంటుంది వడలు వేయడానికి. చూడండి, ఎక్కడ పిండి పిండిగా కాకుండా ఇలా రవ్వ రవ్వగా ఉంటేనే మనకి చేతి కూడా అంటుకోదు, వేయడానికి కూడా ఈజీగా ఉంటుంది. ఈ 2 మెథడ్స్లో ఎలా వేసినా కూడా మనకు వడలన్నీ చాలా బాగా వస్తాయి. ఇప్పుడు మసాలా వడలు డీప్ ఫ్రై చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకున్నాక డీప్ ఫ్రైకి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కంప్లీట్గా హీట్ అయిందో లేదో ఒకసారి వేసుకొని చెక్ చేసుకోండి. చూడండి, ఆయిల్ బాగా హీట్ అయింది కదా. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక్కొక్కటి స్లోగా డ్రాప్ చేసుకోవాలి. మీరు పల్చగా కావాలనుకుంటే పల్చగా వేసుకోవచ్చు, కొంచెం మందంగా కావాలనుకుంటే మందంగా అయినా వేసుకోవచ్చు. ఇలా ఒక్కొక్కటి వేసుకున్నాక 2 సైడ్స్ కూడా తిప్పుకుంటూ లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు కుక్ చేసుకోండి. స్టవ్ మాత్రం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోండి, అప్పుడు లోపల కూడా కంప్లీట్గా కుక్ అవుతుంది. చూడండి, వడలి కలర్ వస్తే సరిపోద్ది. ఇలా ఫ్రై చేసుకున్నాక ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇప్పుడు మిగిలిన అన్ని వడలు కూడా అలానే ఫ్రై చేసుకొని తీసుకోవాలి. ఈ మసాలా వడలకైతే ఆయిల్ అస్సలు లాగదండి. మీరు కావాలనుకుంటే తిన్నప్పుడు కూడా చెక్ చేసుకోవచ్చు, చేతికైతే అస్సలు అంటుకోదు. ఇలా వడలన్నీ వేసుకున్నాక ఫ్రై చేసుకుని అప్పుడు ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. చూడండి, వేడివేడి మసాలా వడలు అయితే రెడీ అయిపోయాయి. అప్పటికప్పుడు నిమిషంలో వేడివేడిగా తినాలనిపించినా కూడా ఒక 2 గంటల ముందు శనగపప్పు నానపెట్టుకుని ఇలా ఈజీగా వేసేసుకోండి. చాలా బాగుంటాయి, పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా. చూసారు కదా మసాలా వడలు. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలానే ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Bye friends, thanks for watching.